జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒకరోజు ఒక బస్సు ఒక ఊరిలో నుండి బయలుదేరుతూ వస్తూ ఉంటుంది. బస్సు అంతా నిండా నిండిపోయి ఉంటారు. అక్కడ మధ్యలో ఒక వ్యక్తి బస్సులో ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత ఆ బస్సు ఘాట్ రోడ్డు అంటే అడవి మార్గంలో ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఏం జరుగుద్ది, కొంత దూరం రాగానే అడవిలోకి వచ్చేసరికి వాతావరణం ఒక్కసారిగా మారిపోయి ఉరుములు మెరుపులతో పెద్ద గాలి వాన వర్షం పడుతూ ఉంటుంది. బస్సులో నిండా మనుషులు ఉంటారు. అందరూ ప్రయాణం చేస్తూ ఉంటారు కదా. చేసేటప్పుడు కొంత దూరం బాగా అడవి మధ్యలోకి వెళ్ళంగానే పెద్ద పిడుగు ఒక చెట్టు మీద పడుద్ది. చెట్టు మీద పడంగానే ఆ చెట్టు పడింది చూసి డ్రైవరు ఎంతో తెలివిగా బస్సును ఎగ్దమ్మున ఆపేస్తాడు. ఆపేయంగానే ఆ పిడుగు ఆ బస్సు మీద పడకుండా కాపాడబడుతుంది. అయిన తర్వాత అందరూ భయపడిపోతారు. భయపడిపోయి ఇంకా ఊపిరి పీల్చుకుంటారు, అమ్మయ్యా అనుకొని. ఆ చెట్టు పడడము రోడ్డు మీద పడకుండా పక్కన ఉన్న లోయ వైపు పడిపోతుంది. అంటే రోడ్డుకేమి అడ్డం రాదు అనమాట. అప్పుడు ఆ డ్రైవర్ మళ్ళీ ఎంతో తెలివిగా నెమ్మదిగా బస్సుని మళ్ళీ నడుపుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా కొంత దూరం వెళ్ళేటప్పటికీ 40 అడుగుల దూరంలోనే పెద్ద పిడుగు పడుద్ది. పిడుగుపాటుకి బస్సులో ఉన్న వాళ్ళందరూ విపరీతంగా భయపడిపోతారు. భయపడిపోయి పెద్ద పెద్దగా కేకలు పెడుతూ అరుస్తూ ఏడుస్తూ ఉంటారు. ఇలా జరిగిన తర్వాత మళ్ళీ కొంతసేపు బస్సును అక్కడ ఆపుకొని మళ్ళీ కొంత సమయం అయిన తర్వాత మళ్ళీ బస్సు బయలుదేరుతుంది. బస్సు బయలుదేరి మళ్ళీ ఇంకా 2-3 కిలోమీటర్లు వెళ్ళంగానే మళ్ళీ పెద్దగా సౌండ్ వచ్చి పిడుగు ఇంకొక చెట్టు మీద పడిపోద్ది. పడిపోగానే మళ్ళీ డ్రైవరు బస్సు ఆపుకొని ఇంకా కొద్దిసేపు అక్కడ ఉంటారనమాట. ఉన్న తర్వాత ఈ బస్సులో వాళ్ళకి ఇంకా భయం మరీ ఇంకా ఆకాశం అంటుద్ది వాళ్ళ భయం. వాళ్ళు పిల్లలు పెద్దవాళ్ళు ఏడుస్తూ అరుస్తూ భయపడిపోతూ ఇంకా ఇంకా గోలగోలగా ఉంటుంది బస్సు అంతా. ఈ గోలగోలగా ఉన్నప్పుడు ఆ బస్సులో ఇంకా ఆ బాధ వర్ణనాతీతం అనమాట. ఇంకా బస్సు బయలుదేరడు, ఆపేస్తాడు డ్రైవరు. ఇదేంటి ఇలా ఉంది అని చెప్పేసి ఇంకా అలా నిలబెట్టుకొని ఉండంగానే ఆ బస్సులో పిల్లల ఏడుపులు పెద్దవాళ్ళ ఏడుపులు అన్నీ భరించలేక ఒక పెద్ద వ్యక్తి ఏం చేస్తాడు అంటే, ఇదంతా గమనిస్తున్నాడు కదా, కొంత దూరం రాగానే పిడుగు పడడం, ఇంకా కొంత దూరం రాగానే మళ్ళీ పిడుగు పడడం, ఇదేంటి ఈ పిడుగు ఇలా వెంబడిస్తుంది మనల్ని అని చెప్పేసి, అంటే కొంచెం వయసులో పెద్ద అతను అనమాట, ఆలోచించి అతను ఏం చెప్తాడు అంటే, మన బస్సు వెంబడి ఈ పిడుగు పడుతుంది కాబట్టి ఈ బస్సులో ఎవరో పిడుగుపాటుకు పిడుగుపడి మరణించాల్సి ఉంటుంది, అందుకు ఈ పిడుగు మనల్ని వెంబడిస్తుంది అని చెప్తారు. అందుకని ఈ బస్సులో వాళ్ళు ఆ ఒక్కరెవరో దిగి పక్కకి వెళ్ళిపోతే మిగతా వాళ్ళందరూ సేఫ్ అయిపోతారు. ఒక్కడి వల్ల ఇంతమంది మరణించడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి తను చెప్తారు. కానీ ఆ పిడుగుపాటు వల్ల ఆ ఒక్కరు అనేది ఎవరికి తెలియదు. అప్పుడు అందరూ అంటారు, ఎవరు అని ఎలా తెలుస్తుంది, కిందికి దిగితే ఎవరు చనిపోతారో భయం కదా ఎవరికైనా కూడా. అందుకని వాళ్ళందరూ భయపడుతూ బస్సు దిగడానికి ఎవరు ఒప్పుకోరు. ఒప్పుకోకపోతే ఆ పెద్ద ఆయన చెప్తాడు, ఆ ఒక్కరి కోసం మనం అందరం పోవడం కరెక్ట్ కాదు, దిగాల్సిందే, ప్రతి ఒక్కరు దిగి అదుగో దూరంగా కనపడుతున్న చెట్లు ఉంటాయి కదా, దూరంగా కనపడుతున్న ఆ చెట్టును ముట్టుకోండి. ఆ పిడుగుపాటుకు మరణించవలసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ చెట్టును ముట్టుకోగానే అక్కడ పిడుగుపడి అతను అక్కడ చనిపోతారు, మిగతా వాళ్ళందరూ కాపాడబడతారు, దీనికి మీరు ఓకే అని చెప్పాలి అని వాళ్ళకి సర్ది చెప్తారు. అప్పుడు వాళ్ళందరూ ఇంకా చేసేది ఏమీ లేక ఎంతో భయపడుతూ ఉంటారు. కానీ ఎవరు బస్సు దిగడానికి ధైర్యం చేయరనమాట. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ పెద్ద ఆయన, సరే నేనే దిగుతానని చెప్పేసి లోపల భయపడుతూ ఉంటాడు. ఆయనే ముందు ఫస్ట్గా బస్సు దిగి దూరంగా నడుచుకుంటూ వెళ్ళి ఆ చెట్టును పట్టుకొని మళ్ళీ తిరిగి వచ్చి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలని చెప్తాడనమాట. అతను ఆ చెట్టును ముట్టుకున్నా పిడుగు పడలేదు. అతను మళ్ళీ క్షేమంగా వచ్చి బస్సులో తన సీట్లో తను కూర్చుంటాడు. అంటే పిడుగుపాటుకి మరణించవలసిన వ్యక్తి అతను కాదు అని చెప్పేసి నిరూపిస్తాడు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా దిగి వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని వచ్చి బస్సులో కూర్చోవాలి. అది ఇంకా వాళ్ళు చేయాల్సిన పని అది అనమాట. అట్లా అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా భయపడుతూ చెట్టును ముట్టుకొని వచ్చి వాళ్ళ సీట్లలో అందరూ కూర్చూ ఉంటూ ఉంటారు. ఎవ్వరి మీద పిడుగు పడదు. కానీ లాస్ట్కి ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు. అతను ఇంకా కన్ఫామ్ అయిపోతుంది అనమాట, ఇంకా నా మీదే పడుద్ది పిడుగు, నేను ఒక్కంటే వీళ్ళ మీద ఎవరి మీద పడలేదు అంటే ఇంకా నా మీద పడుద్ది, నేను మరణించాల్సి వస్తుంది అని అతను ఎంతో భయపడతారు. వీళ్ళందరూ కూడా నీ వల్ల పిడుగు బస్సు మీద పడుతుంది అని చెప్పేసి కొందరు అరిచే వాళ్ళు అరుస్తారు, కొందరు జాలీగా చూస్తారు, కొందరు బాధపడతారు, కొందరు అసహించుకుంటారు. నువ్వు దిగిపో, నువ్వు దిగిపోతే మేమందరం కాపాడబడతాము అని చెప్పేసి అతన్ని ఇష్టం వచ్చినట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. అతను ఎంతో భయపడతాడు. ఇంకా కన్ఫామ్ అయిపోతుంది, బస్సు దిగాలంటే చాలా భయం వేస్తుంది, చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ దిగడానికి ముందుకు రాడు, నిలబడతాడు బస్సులోనే. అయ్యో దిగిపోతే చనిపోతానే అని చెప్పేసి. వీళ్ళందరూ ఏం చేస్తారంటే, నీ వల్లనే పిడుగు పడుతుంది బస్సు మీద, నువ్వు వద్దు బస్సులో అని చెప్పేసి అతన్ని బలవంతాన బస్సులోంచి కిందికి నెట్టేస్తారు. నెట్టేయంగానే అతను నిరూపించుకోవాలిగా, ఇంకా పిడుగు నా మీద పడదు అని చెప్పేసి అతను ఎంచక్కా భయపడుతూ చేసేదేం లేకుండా వెళ్ళి ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడు. చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత నిలబడతాడు. కొద్దిసేపు నిలబడి వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా చెట్టును తాకితే పిడుగు పడిపోద్ది, పిడుగు పడితే అతను ఉండడు అని చెట్టును వెంబడే పట్టుకోకుండా భయపడుతూ వణుకుతూ నిలబడి ఉంటాడు. వీళ్ళు బస్సులో వాళ్ళందరూ కూడా ఇతనే పిడుగుపాటుకి మరణిస్తాడని ఎంతో భయంతో ఆసక్తితో, అమ్మయ్య మేము రక్షించబడ్డాము అతన్ని దించేయడం వల్ల అనే స్వార్థంతో బస్సులో వాళ్ళందరూ కూడా అతన్ని అన్ని రకాలుగా చూస్తూ ఉంటారు. నువ్వు చెట్టు ముట్టుకో, నువ్వు చెట్టు ముట్టుకో అని వీళ్ళందరూ కేకలు పెడుతూ ఉంటారు. అప్పుడు అతను ఏం చేస్తాడంటే భయపడుతూ అలా చెట్టును పట్టుకుంటాడు. చెట్టును పట్టుకోగానే పెద్ద సౌండ్ వస్తుంది. అతని కళ్ళు మూసుకొని చెట్టును పట్టుకుంటాడు. పెద్ద సౌండ్ రాగానే ఆ పిడుగు ఎక్కడ పడిందో కూడా అర్థం కాదు, అతను బతికున్నాడో లేదో అతనికే తెలియదు. ధైర్యం చేసి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ బస్సు ఉండదు. ఆ పిడుగు బస్సు మీద పడుతుంది. ఇతను సేఫ్, రక్షించబడతాడు. అతనికి అర్థం కాదు. దీన్ని బట్టి ఏమర్థమైంది అంటే, మనము జీవితంలో కాపాడబడుతూ ఉంటాం కొన్ని ఆపదల నుంచి, కొన్ని విజయాలు సాధిస్తూ ఉంటాం. ఇదంతా నేనే, నా వల్లనే అని చెప్పి మనసులో ఒక చిన్న అహంకారం ఉంటుంది. కానీ అది కాదు. మనం కాపాడబడుతున్నాము అన్నా, రక్షించబడుతున్నాము అన్నా, ఒక విజయం సాధించాము అన్నా మన తల్లిదండ్రులది కావచ్చు, మన పిల్లలది కావచ్చు, మన భార్య భర్తలది కావచ్చు, మన బంధువులది కావచ్చు, అక్క చెల్లెలది కావచ్చు, కుటుంబ సభ్యులందరిది కావచ్చు, అంతేకాక మన ఫ్రెండ్స్ది అవ్వచ్చు, మన జాబ్ చేస్తున్నప్పుడు మన పై అధికారి, కింద అధికారి, వీళ్ళందరి పుణ్యఫలం వల్లనే ఒక మనిషి జీవితం గడుస్తూ ఉంటుంది. కేవలం మన వల్లనే కాదు. మన వల్లనే, నేనే సాధించాను, నా వల్లనే అనుకోవడం చాలా పొరపాటు. ఏ రుణానుబంధము లేకుండా ఒకరు ఒకరు నుండి కాపాడబడరు. అంతవరకు అతను బస్సులో ఉండడం వల్లనే వాళ్ళందరూ కూడా రక్షించబడ్డారు. ఎప్పుడైతే అతన్ని బస్సులో నుంచి దించేశారో వాళ్ళందరూ మరణానికి గురి అయిపోయారు. అతని పుణ్యఫలం వల్లే అంతవరకు కూడా వాళ్ళు జీవించగలిగారు. ఎప్పుడైతే అతన్ని బస్సులో నుంచి తొలగించేసరికి అది శిక్షకి అర్హురాలైపోయింది ఆ బస్సు, ఆ బస్సులోని వాళ్ళందరూ కూడా. మనము కానీ, మన బంధువులు కానీ, మన అక్క చెల్లెళ్ళు, టోటల్ ఎవరైనా సరే మనతో నిత్య జీవితంలో గడుపుతున్న వాళ్ళందరూ కూడా మన శ్రేయస్సు కోరే వాళ్ళు అయ్యి ఉండాలి. అయ్యేలాగా మనము కూడా ఉండాలి. ఎప్పుడైతే మన శ్రేయస్సు కోరుకుంటూ ఉంటారో ఆ ఆశీర్వాదాలే మనల్ని శ్రీరామ రక్షలాగా కాపాడుతూ ఉంటాయి. మనకు తెలియదు మన అవసరం ఎవరికుందో.
ఎవరి అవసరం మనకుందో మనకు తెలియదు. ఒకరి అవసరార్థమే మన జీవితం. అది గ్రహించి ఉన్న కొద్ది జీవితాన్ని మంచిగా అందరితో హ్యాపీగా ఉండాలని. సాయిరామ్. Thank you.